హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome to my channel అండి. ఈ చలికాలంలో, ఈ శీతాకాలంలో ఎక్కువగా చేసుకుని తినే చట్నీస్ అనమాట మీకు చూపిస్తున్నానండి. అలాగే మా ఇంటిలోనే మరి మేమైతే చేసుకుని తింటున్నాము, అలాగే మీరు కూడా ఒకసారి చేసుకుంటారని ట్రై చేస్తారని చెప్తున్నాను, చూపిస్తున్నాను వీడియో రూపంలో. అల్లం చట్నీ అండి, చక్కగా అరుగుదలకు మంచిది, ఎసిడిటీ అనేది కూడా ఉండదు. ఇప్పుడైతే కొద్దిగా ఆకలి అనేది మందగిస్తుంది అనమాట. చలికాలం వచ్చేసరికి అన్నం సరిగా తినరు, పిల్లలే కాదు పెద్దలు కూడా. అటువంటి వారికి చక్కగా అల్లం చట్నీ అండి. చూడండి, అల్లము చక్కగా జీరా, ధనియాలు, పచ్చిమిర్చి, చింతపండు గుజ్జు ఇవన్నీ వేసుకుని అల్లం చట్నీ అండి. చూసారు కదండి, చక్కగా ఇంకా ఫుల్గా అల్లం చట్నీ పూర్తి వివరాలు కావాలి, ఆ చట్నీ వీడియో కావాలంటే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా చూపిస్తాను. ఇదొక చట్నీ అండి. ఇప్పుడు ఇప్పుడు ఈ కాలంలోనే హెయిర్ అనేది ఊడిపోతుంది అనమాట ఈ యొక్క శీతాకాలం వచ్చేసరికి. అందుకోసం ఇదో చట్నీ, కరివేపాకు, మునగాకు, ఇది బీరకాయ పైన ఉన్నటువంటి పొట్టు అండి, తొక్క ఉంటుంది కదా దాది, అది చక్క మంచి ఫైబర్ ఉంటుందండి, హెల్త్కి మంచిది. ఇది ఒక రకం చట్నీ అనమాట. ఎందుకంటే తలంతా ఊడిపోతుందండి, ఏంటి సడన్గా ఊడిపోతుంది అని కొంత బాధ అయితే కలుగుతుంది. అందుకోసము ఇది ఒక రకమైన చట్నీ మీకు చూపిస్తున్నానండి. ఈ సమస్య హెయిర్ ఫాల్ సమస్య ఎవరికైనా ఉంటే కనుక చెప్పండి, దానికి కావాల్సినటువంటి కొన్ని మంచి ట్రిప్ అంటే కొన్ని ఉపయోగమైనటువంటి టిప్స్ని ఖచ్చితంగా చెప్తాను. అలాగే ఈ కాలంలోని ఈ చేత ఈ చలికాలంలోని ఎక్కువగా మనకి ఆనపాదులు, చిక్కుడు పాదులు, అన్ని రకాల పాదులు ఈ సీజన్లోనే ఉంటాయి కదండి. ఆ చక్కగా ఈ ఆనపకాయ ఉన్నటువంటి కాయ చక్క లేతగా ఉందన్నమాట. అందుకోసమే ఇదో రకమైన చట్నీ, కొబ్బరి అలాగే ఆనపకాయ తొక్కలతోటి చట్నీ అనమాట. వేరుశెనగ గుళ్ళు కామన్గా వేస్తాము రుచి కోసం. అలాగే మంచి ప్రోటీన్ అండి వేరుశెనగ గుళ్ళు అనేవి, హెల్త్కి ఎంతో మంచిది. కొబ్బరి కూడా అసలు బాగా మంచిదండి, అసలు బాగా ఇష్టం అనమాట. ప్రతిరోజు ఒక చిన్న ముక్కైనా తినాలి. అలాగే ఈ యొక్క ఈ సీజన్లోని నేను ఎక్కువగా చలికాలంలో చేసే తినేటటువంటి చట్నీస్ అని మీకు చెప్పాను కదండి. తెల్ల గల్జేరు అంటే అది, అలాగే దీన్ని గంగవాయల కూర అని అంటారు, అలాగే పునర్నవ అని కూడా అంటారండి. అసలు ఎంతో మంచిదన్నమాట హెల్త్కి. మా గార్డెన్లో ఉందండి. ఇదేమో షీకాయ అండి. ఎంతోమంది తల ఊడిపోతుందని షీకాయ షాంపూ, అలాగే ఉసిరికాయ, మందారం, ఎన్నో రకరకాల షాంపూలు వాడతారు. షీకాయ చెట్టు అనమాట ఉంది, చూపిస్తాను అది మా గార్డెన్లో. ఆకు పుల్లగా ఉంటుందండి. షీకాయ ఆకులతో కూడా చట్నీ చేసుకుంటారు. విటమిన్ సి అనేది బాగా ఎక్కువ ఉంటుందండి. చూడండి, చట్నీకి కావాల్సిన పదార్థాలు చక్కగా టమాటాలు, పచ్చిమిర్చి, అల్లము, జీరా, ధనియాలు, వేరుశెనగ గుళ్ళు వేసి ఇది ఒక చట్నీ చేస్తున్నాను. అంటే ఈ సీజన్లోని తినేటటువంటి చట్నీస్ అనమాట నోటికి. అలాగే ఆకలి బాగా వేయాలని చేస్తున్నాను. ఇదిగోండి నువ్వులండి, ఒక రెండు స్పూన్లు వేసాను. మంచి కాల్షియం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాళ్ళు, కీళ్ళు, ఈ యొక్క నరాలు అనేవి ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయండి. అందుకోసమే కొద్దిగా ఈ కాలంలో ఎక్కువగా మనకి నువ్వులు కూడా ఎక్కువగా తినాలండి. ఇదిగోండి షేకాయ ఆకు, అలాగే తెల్లగలిజేరు ఆకు నీట్గా శుభ్రం చేసేసుకుని అవి చక్కగా షే అదేంటి ఈ విధంగా రెడీ చేసేసుకున్నామండి. తర్వాత ఈ షేకాయ చెట్టు చూసారండి, ముళ్ళు ఉన్నాయి కనిపిస్తుంది అండి మీకు. ఈ చెట్టు కూడా చూపిస్తాను, గార్డెన్లో ఉందన్నమాట. షేకాయ కాయలు ఉంటాయి కదండి, అవి చక్కగా వాటర్లో నానబెట్టుకుని కానీ లేకపోతే ఒక ఐదు నిమిషాలు మరగబెట్టుకుని షేకాయతోటి తలస్నానం చేస్తారనమాట. అప్పుడు కొంత హెయిర్ అనేది ఊడకుండా ఉంటుందండి. అలాగే మాకు ఒక ఆంటీ గారు అనమాట పెద్ద ఆనపకాయ ఇచ్చారండి. ఎందుకంటే అసలు చిన్న ఒక గింజ పెడితే అసలు ఎన్నో కాయలు కాసి ఉంటే పెద్ద కాయ ఇచ్చారు. అది ఎలా వండాలి ఏం చేయాలని ఎన్నో రకరకాలుగా ఆలోచించి నేనైతే రెండుసార్లు పప్పులో వేసానండి. ఈ లోపల ఉన్నటువంటి గుజ్జంతా పప్పులో వేసేసి ఆ పైన ఉన్నటువంటి తొక్క చూసారండి, లేతది. ఇది గార్డెన్లో చక్క వాళ్ళ ఇంటి దగ్గర పెట్టిన చెట్టు అండి ఇది, పాదు. చక్కగా ఎంతో పెద్ద కాయ అనమాట, ఆర్గానిక్గా పండించింది, మందులు ఎరువులు వాడుకోకుండా. అందుకోసం నేను ఏం చేశానంటే పై లోపల ఉన్నటువంటి గుజ్జంతా పప్పులో వేసి ఆ పైన ఉన్న తొక్కతో సహా నేను చట్నీ చేస్తున్నానండి. అదిగోండి మామిడికాయ గుజ్జు కనిపిస్తుంది కదండి. మనం సంవత్సరానికి పచ్చళ్ళు ఎలాగైతే నిల్వ చేసుకుంటామో పచ్చి మామిడికాయలు కూడా చక్కగా అది నిల్వ చేసుకుని మా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. ఆంటీ గారు చేశారనమాట. అది ఎలా ఏంటనేది చెప్పాలంటే చూపించాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా మీకు చూపిస్తామండి ఎలా నిల్వ చేసుకోవాలో. మనకి సంవత్సరం అంతా ఆ మామిడికాయ గుజ్జు మనం వాడుకోవాలి, అవి మనకి దొరకదు కాబట్టి నిల్వ చేసుకునే విధంగా ఎలా కావాలనేది నేను చెప్తాను, అడగండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇదేనండి షీకాయ చెట్టు. దీని నిండా ముళ్ళు ఉంటాయి. ఇవి లేత లేత ఆకులు అనమాట. చక్కగా అవి లేతగా వచ్చినప్పుడల్లా ఆకులు కోసుకుని చక్కగా చట్నీ చేసుకుంటే అసలు ఎంతో బాగుంటుంది. మనకి చింత చిగురు ఎలాగైతే పుల్లగా ఉంటుందో అలా ఉంటుందండి ఈ యొక్క ఆకులు షీకాయ చెట్టు. అలాగే షీకాయలు ఎంతోమంది షీకాయ షాంపూలు తయారు చేస్తారు. అలాగే షీకాయ ఆకులతోటి చక్క చట్నీ చేసుకుంటారు. ఇదిగోండి మా గార్డెన్లో మీకు చూపిస్తాను కదా, తెల్ల గల్జేరండి, పునర్నవ అంటారు, అలాగే గంగవాయల కూర అంటారు. ఇదిగోండి నాటు విత్తనాలు అనమాట. టమాటా నారు కూడా వేసాను, మొక్కలు పెడదామని బాగా ఇష్టం అనమాట. చూసారండి ఎంత బాగుందో అసలు ఆకుకూర, అసలు ఎంత బాగా వచ్చిందో. తెల్ల గల్జేరు ఇదేనండి, చక్కగా ఉంది కదండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.